మేము చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. ఫస్ట్లోనే ఇల్లు కట్టేటప్పుడే ఇల్లు ఎలా కట్టాలి ఏంటని అన్ని ప్లాన్లు వేసుకొని ఇల్లు కట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. మేము అప్పుడు ఏంటంటే ఇల్లు కడుతున్నామా అంటే కడుతున్నాం అన్నట్టుగా అంటే ఇంకెలా పడితే అలా కట్టేసామన్నమాట. ఇప్పుడే అవే చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తా. మాకులానే మీరు కూడా చేయకూడదు అన్నట్టుగా ఈ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. అలానే కిచెన్ రూమ్ దగ్గర ఉన్నదన్నమాట. ఈ గోడ పడగొట్టేస్తున్నాం. చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే కిటికీలు చాలా ఇల్లు అయితే పడగొడుతున్నాం అనమాట. ఇల్లు అంటే ఇల్లు కాదు, కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయన్నమాట. అవి చూపిస్తా. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇటువంటివి చేయకూడదు అన్నట్టుగా వీడియో చేస్తున్నా. లాస్ట్ వరకు చూడండి. చాలా
ఏమో
ఇక్కడ చూసారా, కిచెన్ రూమ్ దగ్గర రెండు రూములు అంటే రెండు దారబంధాలు ఒకే ప్లేస్లో వచ్చినట్టు ఇచ్చాడనమాట. అది మాత్రం నచ్చట్లేదు. ఈ గోడను పడగొడదామని అనుకుంటున్నాం. ఎందుకంటే రెండు దారబంధ అంటే రూములు ఒకే దిక్కున దారబంధాలు వచ్చినట్టుంటే ఎవరైనా వచ్చినా కానీ బాత్రూమా అని అడుగుతున్నారు అనమాట. దేవుడి గదినేమో బాత్రూమా అని అడుగుతున్నారు. అందుకే అది పడగొడదామని ప్లాన్ వేసుకున్నాము. అలానే కిచెన్ రూమ్లో వస్తువులన్నీ ఇవతల ఇంట్లో పెట్టేసామన్నమాట. ఇప్పుడు మేము పడగొడుతున్నాం అనమాట ఈ గోడ. అంటే ఫస్ట్లో ఇల్లు కట్టేటప్పుడు ఇంత ప్లాన్ లేదు, కానీ ఇప్పుడే కొన్ని కొన్ని ప్లాన్లు అయ్యో ఇల్లు ఎలా కట్టుకుంటే బాగుండు అలా కట్టుకుంటే బాగుండు అన్నట్టుగా ప్లాన్లు ఇప్పుడు వస్తున్నాయి అనమాట. అలానే కిటికీలు ఎందుకు తీసేస్తున్నామంటే వర్షం వచ్చినప్పుడల్లా గాలివాన అది వచ్చినప్పుడు నీరు మొత్తం లోపలికి వచ్చేస్తుంది అనమాట. అందుకనేసి గ్రీల్ కానీ కిటికీ కానీ కొంచెం లోపల సైడు పెట్టుకొని బయట సైడ్ కిటికీలు అవి ఉండాలి, కిటికీ ఉండాలన్నమాట. మేము అలా కాకుండా వేరొక విధంగా పనిచేశారనమాట. ఫస్ట్లో ఏంటంటే పిల్లలు అవి రాళ్ళు అవి విసిరినా కానీ కిటికీలు పగలగొడేస్తారని అన్నట్టుగా లోపల సైడ్ ఏమో గ్లాసెస్ పెట్టించుకున్నాము, బయట సైడ్ ఏమో గ్రీల్ ఉందన్నమాట. ఇప్పుడు అదే మాకు ఎంత ప్రాబ్లం అవుతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఎంతలా మేము ఇప్పుడు మళ్ళీ ఇల్లుని మొత్తం మేము చేసిన కొన్ని మిస్టేక్స్ మీరు ఎవరు చేయకూడదు అన్నట్టుగా ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్లో ఇల్లు కట్టుకున్నామా అంటే కట్టుకుందాం అన్నట్టుగా ఏ ప్లాను లేకుండా మేము ఇల్లు కట్టామన్నమాట. ఇప్పుడైతే మేము చాలా అంటే ఇల్లు కడుతూనే ఉన్నాము. మళ్ళీ మాకు తెలియకుండానే ఇది ఎక్కడుంటే బాగుంటుంది, అది అక్కడుంటే బాగుంటుంది అన్నట్టుగా మళ్ళీ పడగొడుతున్నారనమాట. కిచెన్ రూమ్కి మధ్యలో ఒక గోడ ఉంది, ఆ గోడను కూడా పడగొడదామని ప్లాన్ వేసాము. అలానే కిటికీ మేస్త్రీలు చేసిన తప్పో తెలీదు, మేము చేసిన తప్పో తెలీదు, కిటికీకి గ్యాస్కి సమానం సమానంగా పెడితే గ్యాస్ వెలుగుతుందా, గాలేసిన ఏం వేసినా కానీ ఆరిపోతుంది అనమాట. అందుకనేసి అస్సలు అంటే గాలి కూడా అలా వేస్తుంది అనమాట. అందుకనేసి ఒక 2-3 ఇటుకలు అలా అంటే పైకి కడితే సరిపోతుంది. మళ్ళీ అందుకే కిటికీలు అవి మొత్తం తీసేసారనమాట. చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. అదొకటి, వర్షం వచ్చినా ఏమొచ్చినా కానీ నీరు మొత్తం కూడా లోపలికే వచ్చేస్తుంది. గ్రిల్ బయటికి పెట్టవలసింది ఏం చేశారంటే అది లోపల పెట్టారనమాట. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం కిటికీలన్నీ ఎన్నున్నాయి, ఒక రూమ్ బెడ్రూమ్లో 2, దేవుడి గది దగ్గర, కిచెన్ రూమ్, తర్వాత హాల్లో మొత్తం కిటికీలు కూడా మళ్ళీ తీయించామన్నమాట. మేం చేసినట్టుగా మీరు కూడా అలా చేయకండి. ఇలా అంటే కిటికీలు కనుక ఇలా గేట్లా పెట్టుకుంటే మాత్రం బయట నుంచే గ్రీల్ అది కానీ గ్రీల్ కానీ లేకపోతే కిటికీ కానీ బయట నుంచే రావాలి కానీ గ్లాస్ ఏదైనా సరే లోపల పెట్టుకుంటే మాకులాగే ప్రాబ్లమ్స్ మీకు వస్తాయన్నమాట ముందు ముందు. అందుకనేసి మళ్ళీ పడగొట్టి ఇప్పుడు మళ్ళీ వర్క్ మొత్తం మళ్ళీ చేస్తున్నారన్నమాట. ఈ సుట్టు అయితే వర్క్ కంప్లీట్ అవుద్దని అనుకుంటున్నాం. అలానే మేస్త్రీలు అయితే ఇగో బయట ప్లాస్టింగ్లు అవి చేస్తున్నారు. ఇంటి వరకు అయితే కొంచెం మా మేస్త్రీలు చాలా స్లోగా చేస్తారనమాట. ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయి డబ్బులన్నీ అయిపోయినా కానీ మా ఇంటి వర్క్ మాత్రం అవ్వట్లా, అలా జరుగుతుందన్నమాట. పని చాలా స్లోగా అలానే చేస్తున్నారనమాట ప్లాస్టింగ్లు అవిని. చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్లోనే ఇల్లు ఎలా కట్టాలి ఏంటి ఆలోచించుకొని అన్ని ప్లాన్లు చేసుకుంటేనే త్వరగా త్వరగా ఇల్లు అవుతుందన్నమాట. లేకపోతే
ପୁଣି ଗଲା, ପୁଣି ଗଲା ନା?
ఇలా ఉన్న ఇల్లు ఎలా లైన్ పోలేలా.
ଯାତ୍ରୀ ଯାତ୍ରୀ ଇନଭର୍ଟର ଦେବେ।
ଲାଇନ ছিল কিন্তু ভোল্টেজ কম ছিল তখন।
వీడియో తీస్తున్నానని చూస్తున్నట్టున్నారు అలా. ఇక నా అయిపోయింది.
ଏପଟା ତ ଆମର ଡିମ୍ ନା କଣ ବାପା, ମେସିନ ତ ଚାଲୁନି, କରେଣ୍ଟ କୋଉଠି?
ఓ కోణ మేము చేసిన ఒక చిన్న తప్పు వల్ల ఈ ఇంట్లో ఆ ఇంట్లో మొత్తం కిటికీలన్నీ తీసేసామన్నమాట. మేము చేసిన ఒక చిన్న తప్పు వల్ల మొత్తం అబ్బో ఎంత ఫ్రీగా కనిపిస్తుందో. యువతల పక్కన ఉందన్నమాట ఇది. చూసారా లొకేషన్? ఫోన్లో బాబా బస్సు వెళ్తుంది. ఇంత పని మాకు. ఇంకా పక్కన వర్క్ ఉంది, పక్కన ఉంది.
ఈ చిన్న వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే మేము చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేయకూడదు అన్నట్టుగా ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఫుల్ వీడియో ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ ద్వారా తెలియచేయండి. మా ఇల్లు paristhiti అయితే ఇలా ఉంది. ఇల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తప్పకుండా ఒక మెట్లు ఉన్నాయి చూసారా, వైట్ అండ్ బ్లాక్ వేద్దామని అనుకుంటున్నాం అనమాట. గ్రానైట్ అది వేయడానికి అనేసి మేస్త్రీలు అది వచ్చారు. పని.